బిసాన్ ఓవ్డా పుస్తక ఆవిష్కరణ సభకు విచ్చేసిన సభాధ్యక్షులు మహమ్మద్ మియా గారికి, ఇనాయతుల్లా గారికి, డాక్టర్ మన్సూర్ రెహమాన్ గారికి, ఇక్కడ విచ్చే కవులకు, మేధావులకు, మానవతావాదులకు, లౌకిక శక్తులకు మా హృదయపూర్వక నమస్కారం. ఆవాజ్ తరఫున, ఆవాజ్ కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం. మంచి పనికి మంచి పనికి మించిన పూజ లేదు, మానవత్వానికి మించిన మతం లేదు అంటారు. అలాంటి మానవతావాదులలో గొప్ప వ్యక్తి మన శ్యాంబాబు గారికి మనస్ఫూర్తిగా ఆవాజ్ తరఫున అభినందిస్తున్నాము. దిల్ కి ఆవాజ్. Thank you sir. Sir ఏక్ బార్ సార్, మన పాలస్తీనాలో జరుగుతున్న మారణ హోమానికి చలించి మనసు ద్రవించి చిన్న వయసులో ఇంత అద్భుతంగా రాశారు సార్. నిజంగా ఆవాజ్ తరఫున అభినందిస్తున్నాము. ఆరు రియల్లీ సార్ సార్ మన మహమ్మద్ మియా గారు మాట్లాడుతుంటే కంట నీళ్లు వచ్చాయి. చిన్న పసి మొక్కలను చిదిమేస్తూ, తల్లికి పిల్ల లేదు, పిల్లకు తల్లి లేదా అన్నట్టు నిరా నిరాశ్రయులుగా అక్కడ తినడానికి అన్నం కాదు, పసిపిల్లలకు పాలు కూడా లేని పరిస్థితుల్లో, ఇల్లు చెడి అసలు దుర్భర పరిస్థితుల్లో హృదయ విదారక సంఘటనలు మనం చూస్తున్నాము. ఇవన్నీ చూసి చలించాము. కానీ రియల్లీ గ్రేట్ ఆఫీసర్. ఇక్కడ ఏంటంటే చెప్పదలసింది ఏంటంటే సార్, చేసేవాడు లేక సేమ్ చెడ, చెప్పేవాడు లేక ఊరు చెడ అన్నట్టు ప్రశ్నించే తత్వం రా రానంత వరకు పరిస్థితులు ఇట్లానే ఉంటాయి. మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యల నుండి భారతదేశాన్ని రక్షించుకోగలిగాం తప్ప మనవాదుల చేతుల్లో దేశం నలుగుతుంది. ఎప్పుడైతే మణిపూర్లో మన ఆడబిడ్డలను తల్లి చెల్లిని నగ్నంగా ఎప్పుడైతే ఊరేగించారో అప్పుడే మానవత్వం మంట కలిసింది. ఇలాంటి పైశాచిక మనువాదుల పాలనలో దేశము నలుగుతుంది. ఎక్కడ చూసినా మసీదుల పైన దాడులు, మారణ హోమాలు, మూక దాడులు. సార్ ఒకటేంటంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన ఏకమ కా కాకపోతే మన దేశంలో కూడా మరో పాలస్తీనా కాక తప్పదు. అందుకే మేధావులు, మానవతావాదులు, లౌకిక శక్తులు అందరినీ ఏకం పరచాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటూ సార్, దీంట్లో ప్రతి ఒక్క పౌరుడు నడుము బిగించాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటూ ఈ సదవకాశాన్ని కల్పించిన పెద్దలకు నమస్కరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై హింద్ సార్.
సరే, ఈ పుస్తకానికి ముద్రణకు ఆర్థికంగా చేయూతనిచ్చిన మా దేవరకొండ మా బావ మన యూసుఫ్ గారిని ఇంకోసారి పరిచయం పరిచయం చేస్తాం సార్. దేవ దేవరకొండ దేవరకొండ వాసి మా ఈదుల దేవరకొండ ఆర్థికంగా చేయూతను అందించారు పుస్తకం ముద్రణకు సార్.
ఫోటో ఫోటో నికాల్. Thank you. ఇటువంటి మంచి పుస్తకాలు మరిన్ని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు.
గారు, అలాగే ఇక్బాల్ అన్నకు హృదయపూర్వక నమస్సుమాంజలు.
నేనేం లేదు,
అలాగే వెంకటకృష్ణ గారికి, అలాగే మన్సూర్ రహమాన్ గారికి, పుస్తకాన్ని ఆవిష్కరించిన మన్సూర్ రహమాన్ గారికి, అలాగే ఈ పుస్తకానికి అన్ని రకాలుగా సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభలో ఇంత ఓపిక కూర్చొని విన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మనకు హాల్ ఇచ్చిన మనకు హాల్ ఇచ్చిన అబ్బాస్ భాయ్ అబ్బాస్ భాయ్
వాస్తవానికి ఈ హాల్ ఇచ్చిన వారికి, అలాగే ఇక్కడ కార్యకర్తలుగా పనిచేసి ఇక్కడ చేయాల్సి అన్ని సౌకర్యాలు సమకూర్చిన వెనుక మిత్రుడు ఉన్నాడు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవానికి ఈ సభలో ఇంకొక ఇద్దరు వంతా మాట్లాడవలసి ఉంది. మండ్యా హుసేన్ సారు, తర్వాత బడేసార్ సారు, వారు అనివార్య కారణాల వల్ల రాలేదు. వారికి కూడా ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సభ మొత్తము ఒక మైనార్టీ వర్గాలతో నడపాలనుకున్నాం, ఆ వాళ్ళు రాలేకపోయినారు, వాళ్ళకి కూడా thanks చెప్తూ ఇంత విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి తెలియజేస్తూ వచ్చిన కవులు, మా కవి మిత్రులు కూడా చాలా మంది వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాం.
అంత మైనార్టీలే.
Thank you.
okay. చేస్తూ ఉండడం అంటే పాపరావు లాంటి వాళ్ళు మనం గమనించవచ్చు. ఇప్పుడు వందన సమర్పణ ప్రముఖ రచయిత గంగాధర మోహన్ గారు చేయాల్సిందిగా.
అందరికీ నమస్కారం. ఈ పుస్తకం వెనుక చాలా మంది కృషి ఉంది. వారికి వేదిక మీద నుంచి పుస్తకాలు అందించాలని కవి చౌశా సంకల్పించారు. కోడుమూరు నుంచి ముస్తఫా గారు వచ్చారు. వారు అలాగే రచయిత వచ్చినట్లయితే వారి పుస్తకాలు అందిస్తారు. సంఘ పుస్తకాలు గారు.